Kumaram Bhim Asifabad పత్తి మద్దతు ధర పెంచాలని పత్తి రైతులు ధర్నా. ఆసిఫాబాద్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తికి మద్దతు ధర పెంచాలని రైతు సంఘ జిల్లా అధ్యక్షుడు ఉపరి ప్రభాకర్ అన్నారు. స్థానిక ఆయన మాట్లాడుతూ పత్తి మద్దతు ధర లేక రైతులు చాలామంది నష్టపోతున్నారని ఆయన పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అయితే పత్తి మద్దతు ధర పెంచాలని అయితే పత్తి రైతులైతే ధర్నాలకు దిగారు ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి ధర్నాలు స్టార్ట్ చేస్తేనే ఏమైనా పత్తి ధరలు పెరిగే అవకాశం ఉంది, లేదంటే పత్తి రైతు చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి సో వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం లైక్ చేయండి దయచేసి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి మద్దతు ధర పెంచాలని రైతు సంఘ జిల్లా అధ్యక్షుడు ఊపరి ప్రభాకర్ అన్నారు. స్థానికంగా ఆయన మాట్లాడుతూ పత్తికి మద్దతు ధర లేక రైతులు చాలా నష్టపోతున్నారని అన్నారు. గత సంవత్సరం ప్రైవేటు వ్యాపారులు క్వింటాలకు వచ్చేసి తొమ్మిది వేల నుంచి పదివేల వరకు ధర పెట్టారని, కానీ ఈసారి ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల వరకు కొనుగోలు చేస్తున్నారని అన్నారు. సీసీఐ రేటు క్వింటాలకు ఏడు వేల ఇరవై రూపాయలు ఉండగా సీసీఐ అధికారులు తేమ శాతం ఎక్కువ చూపిస్తూ ఆరు వేల ఎనిమిది వందల నుంచి ఏడు వేల వరకే కొనుగోలు చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తికి పదివేలు మద్దతు ధర ప్రకటించాలని డిమాండ్ చేశారు.